ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైనటువంటి దేవీ నవరాత్రులలో అమ్మవారిని మనం శ్రద్ధాభక్తులతో పూజిస్తూ అర్చిస్తూ ఉన్నాం కదా. రేపు ఏడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, ముఖ్యంగా అమ్మవారికి ఎటువంటి పుష్పాలను సమర్పించాలో ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. రేపు విజయవాడలో కనకదుర్గమ్మను సరస్వతీదేవిగా అలంకారం చేసి పూజిస్తారన్నమాట. రేపు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. సరస్వతీదేవి రూపంలో అమ్మవారు వీణ వాయిస్తూ చిరుమందహాసంతో చక్కగా దర్శనమిస్తుంది. ఇక శ్రీశైలంలో అమ్మవారిని కాళరాత్రి రూపంగా అలంకారం చేసి పూజిస్తారన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో అమ్మవారిని సరస్వతీదేవి స్వరూపంగా పూజించాలనుకుంటే మనం పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, నేను ఎక్కడైతే శ్రీ లలితాదేవి అయిన నమః అని మంత్రం చెప్పానో అక్కడ మీరు శ్రీ సరస్వతి అయిన నమః అని చెప్తూ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. కాళరాత్రి స్వరూపంలో అమ్మవారిని అర్చించేటట్లయితే నేను ఎక్కడైతే శ్రీ లలితాదేవి అయిన నమః అని మంత్రం చెప్పి ఉన్నానో అక్కడ మీరు శ్రీ కాళరాత్రి అయిన నమః అని మంత్రం చెబుతూ అమ్మవారిని పూజించవచ్చు. ఇక రేపు అమ్మవారికి నైవేద్యం ఏం సమర్పించాలంటే పాయసాన్నము, దధ్యోజనము, అదేవిధంగా శాకాన్నము నివేదన చేయడం చాలా మంచిది. పాయసాన్నము, దధ్యోజనము, శాకాన్నము మూడు సమర్పించవచ్చు. శక్తి లేకపోతే ఏదో ఒక నైవేద్యాన్నైనా అమ్మవారికి సమర్పించి ఆ నైవేద్యాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారి యొక్క ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇక రేపు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు తెలుపు రంగు వస్త్రాల్ని ధరించడం చాలా శుభప్రదం. మగవాళ్ళైతే తెల్లని పంచ, తెల్లని కండువ, స్త్రీలైతే తెల్లని చీర అంటే బార్డర్ ఉన్నటువంటి చీర. పూర్తిగా తెల్ల చీరను కట్టుకోకూడదు, ఆ తెల్ల చీరకు బార్డర్ తప్పకుండా ఉండాలి. లేకపోతే పసుపు రంగు వస్త్రాలనైనా ధరించి అమ్మవారిని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక రేపు త్యజించవలసినటువంటి వస్తువు ఏదంటే ఉల్లిపాయ, అదేవిధంగా పులుపు అంటే నిమ్మకాయ కావచ్చు, చింతపండు కావచ్చు, ఆహారంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వినియోగించకూడదు. ఇక రేపు అమ్మవారికి సమర్పించవలసినటువంటి పుష్పాలు ఏవంటే చేమంతి పూలు, అదేవిధంగా తెల్లని మల్లెపూలు, నందివర్ధనం పూలు, గన్నేరు పూలు అమ్మవారికి సమర్పిస్తే చాలా శుభప్రదం. అదేవిధంగా రేపు మూలా నక్షత్రం కదా, సరస్వతీదేవిని పూజించి అమ్మవారి యొక్క పాదాల దగ్గర కొన్ని పెన్నులు కావచ్చు, పెన్సిళ్ళు కావచ్చు, పుస్తకాలు కావచ్చు పెట్టి పూజ చేసి మీ చుట్టుపక్కల ఇళ్లలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు పంచినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము మీ పిల్లలకు తప్పకుండా కలుగుతుంది. ఇక రేపు అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, విద్యా ప్రాప్తి, మానసిక వికాసము, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఇక రేపు అమ్మవారి పూజ అయిన తర్వాత జపించవలసినటువంటి మంత్రం ఏదంటే ఏకవేణీ జపాకర్ణా పూరా నగ్నాకరా స్థితాం లంబోష్ఠీ కర్ణికా కర్ణీ తైలాభ్యాక్త శరీరిణి వామపాదోల్లాసలోహ లతా కంటకభూషణాం వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరే. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే చాలా మంచిది. కుదరకపోతే నలభై ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. లేదంటే కనీసం తొమ్మిది సార్లైనా జపం చేసుకొని అమ్మవారికి నమస్కరించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. చూశారు కదండి, ఏడవ రోజు ఏ ఏ నియమాల్ని పాటించాలో ఈ వీడియోలో చక్కగా తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.